మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సూరారంలోని సిఎంఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ పదో తరగతి CBSE ఫలితాల్లో అగ్రగామిగా నిలిచి ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను అభినందిస్తూ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి హాజరై విద్యార్థులను అభినందించి వారి ప్రతిభను కొనియాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకే ఒక్కడిని కొన్ని వేల మందికి ఉపాధి కల్పించే విద్య, వైద్య సంస్థలు స్థాపించి రాజకీయంలో ఉన్నత పదవులను అనుభవించారని, అవేవి ఊరికే రాలేదని చెబుతూ కష్టపడ్డా పాలమ్మినా అనే డైలాగ్ ను విద్యార్థులను ఉద్దేశించి మరోసారి వినిపించి అందరినీ ఆకట్టుకున్నారు. కష్టపడకపోతే ఎవరూ ఉన్నత శిఖరాలు అధిరోహించరని, ఇప్పుడున్న ఆధునిక ప్రపంచంలో సరికొత్త టెక్నాలజీని రూపొందించే విధంగా విద్యార్థులు ముందుకు వెళ్లాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పదో తరగతిలో ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపి బహుమతులు అందజేశారు.
Congratulations. Give a big round of applause.
Yes, ready now? Okay, ready, smile is ready.
పూలు అమ్మినా, బోర్వెల్ నడిపించినా, కాలేజీలు పెట్టినా, మెడికల్ కాలేజీలు పెట్టినా, కష్టపడ్డా, సక్సెస్ అయినా. అది మామూలు విషయం కాదు. ఒక సింగిల్ జీవితంలో, ఒకే జీవితంలో మళ్ళీ నేనే, మా తాత ఏదో పొలిటీషియన్ కాదు, మా తాత మా నాయన పెద్ద బిల్డర్స్ కాదు, డబ్బులున్న వాళ్ళు కూడా కాదు. నాను నేను నా జీవితంలో మిల్క్ సప్లై చేసిన సెవెంటీ సిక్స్లో నేను మ్యారేజ్ అయినప్పుడు. నా దగ్గర నా పరిస్థితి ఏంటప్పుడు ఒక సైకిల్, రెండు పాల క్యాన్లు, ఒక సైకిల్, రెండు మిల్క్ క్యాన్లు. సెవెంటీ సిక్స్ నా మ్యారేజ్ అయింది. అప్పుడు నా ట్వంటీ త్రీ ఏజ్, ఇప్పుడు నేను సెవెంటీ వన్. అప్పటి నుంచి నలభై ఏడేళ్ళు, నలభై ఎనిమిది ఏళ్ళు రోజు పాలమ్మినా, పూలమ్మినా, బోర్వెల్ నడిపించినా ప్రతి రూపాయికి కష్టపడ్డా, ప్రతి నిమిషంకు టైం వేస్ట్ చేయలే, డబ్బులు వేస్ట్ చేయలే, డిసిప్లిన్ ఉన్నా, రెస్పెక్ట్ ఉన్నా, ప్లానింగ్ చేసినా సక్సెస్ అయినా. సక్సెస్ అంటే మామూలు సక్సెస్ కాదు. ఒక మిల్క్ అమ్మేట ఆయన ఈరోజు పది CBSE స్కూల్స్, నాకు పదమూడు ఇంజనీరింగ్ కాలేజీలు, పదమూడు ఇంజనీరింగ్ కాలేజీలు, రెండు మెడికల్ కాలేజీలు, రెండు డెంటల్ కాలేజీలు, ఒక యూనివర్సిటీ మల్లారెడ్డి యూనివర్సిటీ, డెబ్బై ఐదు వేల మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ చదువుతారు నా దగ్గర. నేను వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తున్నా, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేస్తున్నా, వరల్డ్ క్లాస్ మేనేజ్మెంట్ స్టూడెంట్లను తయారు చేస్తున్నా, ఫార్మసిస్ట్లను తయారు చేస్తున్నా, పిల్లలను కూడా ఎల్కేజీ నుంచి ఫౌండేషన్ తోటి తయారు చేస్తున్నా పిల్లలు. మళ్ళీ ఎంపీ అయినా, మన మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా. నేనేం మాయ చేయలేదు, నేనేం మంత్రం చేయలేదు, నేనేం బాబాను కాదు, నాకేం ఫారెన్ ఫండ్స్ రాలేదు. ప్రతి రూపాయి ఇక్కడనే సంపాదించిన మీ ముందే ప్రతిరోజు కష్టపడ్డా, ప్రతిరోజు సక్సెస్ అయ్యా. ఇది మామూలు సక్సెస్ కాదు. నా దగ్గర టీచర్స్ ఎంతమంది పనిచేస్తారు గుర్తా? పదివేల మంది, టెన్ థౌజండ్. నేను ఆయలు, అటెండర్లు, డ్రైవర్లు కాకుండానే చెప్తున్నా. నేను ఎంటెక్ టీచర్సే పదివేల మంది తయారు తయారు పనిచేస్తారు. అంటే మామూలు ఉపాధి కాదు అది. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఒక మనిషి ప్రయత్నం చేస్తే ఎంత గొప్పోడన్నా కావచ్చు, ఎంత పెద్దోడన్నా కావచ్చు, అది దానికి మోరల్ నేనే. అప్పుడైతే మా జమానాలో అయితే ల్యాండ్ లైనే కదా, అప్పుడు మా దగ్గర ల్యాండ్ లైన్ కూడా లేకుండే. ఆ పరిస్థితికి వెళ్ళి ప్రతిరోజు పని చేసుకుంటా, ప్రతి వంద రూపాయల నోటు ఉంటే ఇట్లా జేబులో దాచిపెట్టుకుంది ఒక నెల రోజులు, దాన్ని ఖర్చు పెట్టకుండా. ఇప్పుడైతే వేలకు లక్షలకు కూడా విలువ లేదు. ఆ పరిస్థితులకు వెళ్ళి ఇంత పెద్ద సక్సెస్ ఈ రూట్లో రావడం, మా రూటే వేరు, ఆ రూట్ వేరు, స్కూళ్ళ రూట్ వేరు, రాజకీయం రూట్ వేరు. మూడు రూట్లను కూడా కలిపి అన్నీ కూడా సాధించిన, ఛేదించిన.
సూరారంలో C B S E tenth and twelfth results సందర్భంగా సక్సెస్ ఫెలిసిటేషన్ సెరమనీ అరేంజ్ చేశాము. సో ట్వెల్త్ స్టూడెంట్స్లో ఫార్టీ వన్ స్టూడెంట్స్లో మనకి థర్టీ త్రీ స్టూడెంట్స్కి డిస్టింక్షన్ వచ్చింది. అలాగే టెన్త్లో కూడా వన్ ఎయిటీన్ స్టూడెంట్స్లో సెవెంటీ పర్సెంట్ సెవెంటీ స్టూడెంట్స్కి డిస్టింక్షన్ వచ్చింది. Hundred percent result from past eight years కూడా సిఎంఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ సూరారంలో every year hundred percent result వస్తుంది. సో ఈ సందర్భంగా నేను పేరెంట్స్ అందరికీ స్కూల్ స్కూల్ మీద ఉంచిన నమ్మకానికి నేను చాలా రుణపడి ఉంటున్నాను. అండ్ ఈ డెడికేట్ ఈ రిజల్ట్ అంతా నేను మా టీచర్స్కి డెడికేట్ చేస్తున్నాను. ఎవ్రీ డే ఎవ్రీ డే వాళ్ళు చేసే ప్లాన్ కానీ, వాళ్ళు చేసే ఎగ్జామ్ ప్లానింగ్ కానీ, ఎగ్జామ్ మొత్తం రివిజన్ ప్లాన్ కానీ, మాక్ టెస్ట్లో కానీ, ఎట్లా ప్రజెంటేషన్ ఎట్లా చేయాలి, టైం మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి అని ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా వాళ్ళు పర్సనల్గా వన్ టు వన్ రివిజన్ ఇస్తూ ఉంటారు. సో ఈ ఈ రిజల్ట్ అంతా మా టీచర్స్కి నేను అంకితం చేస్తున్నాను. So we are nothing without our teachers, and on behalf of school management I thank all the stakeholders for giving me this opportunity. So C M R International School సూరారంలో ఈ హండ్రెడ్ పర్సెంట్ లెగసీ ఇలాగే కంటిన్యూ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.